ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం 27వ అధ్యాయం పారాయణం. అత్రి మహాముని అగస్త్యునితో ఈ విధంగా అంటున్నారు. కుంభ సంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఈ విధంగా అంటున్నారు. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. అవతారములెట్టుట నాకు కష్టం కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకి విలువ ఇవ్వాలి కాబట్టే నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట అసత్యములైతే వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులని కాపాడడం, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండడం నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట్లో భుజించకుండా వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై ప్రాయోపవేశం ఒనరుస్తున్నాడు, ప్రాణత్యాగం చేయబోతున్నాడు. ఆ కారణం వలన విష్ణుచక్రం నిన్ను బాధించపూనుకున్నది. ప్రజారక్షణమే రాజధర్మము, కాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైతే వానిని జ్ఞానులైన బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయితే మరొక విప్రుడే దండించాలి. ధనుర్బాణాలు ధరించి ముష్కరుడై యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించడం కంటే పాతకం లేదు. విప్రుని హింసించేవాడు, హింసింపచేయువాడు బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. బ్రాహ్మణుని సిగబట్టిలాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రద్రవ్యాన్ని హరించేవాడు, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమినవాడు, విప్ర పరిత్యాగమొనరించినవాడు బ్రహ్మహంతకులే అవుతారు. కాబట్టి ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలి విప్రోత్తముడు అయినటువంటి దూర్వాసుడు నా మూలంగా ప్రాణ సంకటాన్ని పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడనైతినే అని బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళు, అందువలన మీ ఉభయులకి శాంతి లభిస్తుంది అని విష్ణువు దూర్వాసునికి నచ్చచెప్పి అంబరీషుని వద్దకి పంపారు. 27వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.